శ్రీ గురుభ్యో నమః. మనకు నవగ్రహాలు తొమ్మిది అని అందరికీ తెలుసు కదా. అవి సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు లేదా కుజుడు, బుధుడు, బృహస్పతి లేదా గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు. నవగ్రహాల యొక్క భార్యల వివరాలు మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు కనుక ఈ వీడియో ద్వారా వారి గురించి తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మొదటగా సూర్యుడు. సూర్యుడికి ఇద్దరు భార్యలు, ఉష మరియు ఛాయ. తదుపరి చంద్రుడు. చంద్రుడి భార్య పేరు రోహిణి. అంగారకుడు లేదా కుజుడు. కుజుడి భార్య పేరు శక్తిదేవి. బుధుడు. బుధుడి భార్య పేరు జ్ఞానశక్తిదేవి. బృహస్పతి లేదా గురుడు. గురుడి భార్య పేరు తారాదేవి. శుక్రుడు. శుక్రుడి భార్య పేరు సుకీర్తిదేవి. శనైశ్చరుడు. శనైశ్చరుడి భార్య పేరు జ్యేష్ఠాదేవి. రాహు. రాహు భార్య పేరు కరాళీదేవి. చివరగా కేతువు. కేతువు భార్య పేరు చిత్రాదేవి.